Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
ఇప్పుడు ఆ, మోడీ పాలన ఎట్లా ఉంది? మోడీ అడ్మినిస్ట్రేషన్ ఎట్లా ఉంది?
సార్, మోడీ పాలన గురించి మనం మాట్లాడక్కర్లేదు. ఎందుకంటే మనము చూసిన ఇండియా టూ థౌజండ్ ఫోర్టీన్ కంటే ముందు వేరు, ఇప్పుడు చూసిన ఇండియా చాలా వేరు.
ఇప్పుడు ఆ, అయోధ్య రామ మందిర నిర్మాణము, ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు, దేశ రక్షణ ఎట్లా ఉంది?
బాగుంది సార్. అది అది ఎప్పటికైనా జరగాల్సింది జరిగింది. ఎందుకంటే ఇప్పుడు అయోధ్య రామ మందిరం ఎప్పటికైనా మన భారతీయ సాంప్రదాయం, మన
హిందూ
హిందూ కమ్యూనిటీ చెందింది. అది ఎప్పటికైనా జరిగింది జరిగింది సార్ అది.
ఓకే. ఇప్పుడు ఓవరాల్గా bjp కి ఎన్ని సీట్లు వస్తాయి దేశవ్యాప్తంగా?
సార్, మోర్ దెన్ అంటే నాకు తెలిసిన ప్రకారమే త్రీ సెవెంటీ ఫైవ్ ప్లస్ వస్తుంది సార్ మోడీకి. డెఫినెట్లీ bjp కి మూడు వందల డెబ్బై ఐదు కంటే ఎక్కువ వస్తుంది. అండ్ ఇక్కడ మన Telangana లో brs కి కూడా దాదాపు ఫోర్టీన్కి ఫోర్టీన్ వస్తాయి సార్.
ఎట్లెట్లా వస్తాయి? brs గవర్నమెంట్లో లేదు, డౌన్ అయిన పరిస్థితి.
గవర్నమెంట్ గవర్నమెంట్ లేకపోతే ఏమో సార్, ఇప్పుడు మీరు చూస్తున్నారు గవర్నమెంట్ పడిపోయిన ఈవెన్ ఫోర్ మంత్స్లోనే congress పార్టీ వాళ్ళు ఎన్నో హామీలు ఎన్నో పథకాలు చెప్పారు, ఒక్కటి లేదు. ఒక్క ఫ్రీ బస్ తప్ప ఏం చేశారంటే పేదవాళ్ళకి? ఇప్పుడు నార్మల్గా మనం చూస్తున్నాం, ఇక్కడే చూస్తున్నాం ఎంతోమంది ఆటో డ్రైవర్లు రోజు వాళ్ళ కష్టాన్ని మనం చూడలేకపోతున్నాం. నేను ఒక స్టూడెంట్ని, నేను నేను నార్మల్ నేను ఒక డిగ్రీ స్టూడెంట్ని, నేను ప్రైవేట్లో జాబ్ చేస్తున్నాను.
ఓకే
కానీ వాళ్ళు చెప్పిన మాటలు వేరు, వాళ్ళు చేస్తున్న పనులు వేరు. ఎక్కడ ఏ జరగదు జరగదు ఇంకోళ్ళు చేయరు కూడా.
ఓకే వాళ్ళు ఉద్యోగాలు ఇచ్చాము, దాదాపుగా ముప్పై ఏడు వేల ఉద్యోగాలు ఇచ్చామని చెప్తున్నారు. ఎల్బీ స్టేడియంలో నియామక పత్రాలు కూడా ఇచ్చామని చెప్తున్నారు.
ఇచ్చారండి, ఇచ్చారు. కానీ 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 ఆ జాబులు ఇచ్చింది ఎవరివి? కేసీఆర్ గారు పెట్టిపోయిన జాబులను వీరు ఇచ్చారు తప్ప వీళ్ళు వీళ్ళు సొంతంగా నోటిఫికేషన్లు ఇచ్చి ఎగ్జాములు రాయించి ఇవ్వలేదు కదా.
ఓకే
ఆయన ఆయన చేసిన దానికి వీళ్ళు ఇచ్చారు తప్ప వీళ్ళు సొంతంగా క్రియేట్ చేసి ఇవ్వలేదుగా.
ఓకే ఇప్పుడు దేశవ్యాప్తంగా రాహుల్ గాంధీ ప్రైమ్ మినిస్టర్ అయ్యే అవకాశం ఉందంటారా?
అది మనం రాత్రి పడుకుంటే మనకు వచ్చే డ్రీమ్ సార్ అది. మనం రాత్రి పడుకుంటే కల్లో వచ్చే డ్రీమ్ అది, రాహుల్ గాంధీ పీఎం అవ్వడం. మోడీ గారు ఉన్నప్పుడు రాహుల్ గాంధీ ఎట్లా అవుతారు సార్? అసలు congress గవర్నమెంట్ చేసింది ఏముంది ఇండియాకి?
ఓకే
ఇక్కడ కానీ అక్కడ కానీ దేశాన్ని నాశనం చేశారు తప్ప చేసింది ఏముంది?
ఓకే ఇప్పుడు రాహుల్ గాంధీ మోడీ ఒకవేళ అధికారంలోకి వస్తే రాజ్యాంగాన్ని మార్చేస్తారని చెప్పేసి రాహుల్ గాంధీ చెప్తున్నారు.
అది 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 మనం చూడాలి సార్, ఫ్యూచర్లో చూడాల్సిన విషయం అది. మనం ఇంకా తెలియని విషయం గురించి మనం మాట్లాడడం అందు అది మనం చూడాలి ముందు ముందు ఫ్యూచర్.
ఓకే. ఇప్పుడు congress కి ఎన్ని సీట్లు వస్తాయి దేశవ్యాప్తంగా?
అది నాకు తెలియదు కానీ సార్, bjp కి అయితే more than three seventy five plus వస్తుంది సార్.
ఓకే. ఇక్కడ bjp కి ఎన్ని సీట్లు వస్తాయి?
ఇక్కడ bjp దాదాపు ఒక మూడు నాలుగు వస్తాయి సార్.
congress కి ఎన్ని వస్తాయి?
అదే అదే అది నేను చెప్పలేను సార్, అది నేను చెప్పలేను.
ఓకే. అంటే congress గవర్నమెంట్ మీద వ్యతిరేకత వచ్చిందంటారా?
అంటే సార్ ఇప్పుడు వాళ్ళు చెప్పిన పథకాలు చాలా బాగున్నాయి, వాళ్ళు చెప్పిన స్కీములు బాగున్నాయి, కానీ దాన్ని వాళ్ళు ఏం చేయలేకపోతున్నారు. అంటే వాళ్ళు చెప్పే చెప్పిన మాట వేరు, ఇప్పుడు చేస్తున్న పనులు చాలా వేరు.
ఓకే.
అది
వాళ్ళు తులం బంగారం అన్నారు, రెండు వేల ఐదు వందలు ఇస్తామని చెప్పారు, నాలుగు వేలు పింఛన్ ఇస్తా అన్నారు,
ఎక్కడైనా మీరు సార్ ఎక్కడైనా మీరు వాళ్ళు చెప్పారు కానీ ఒక్కరికైనా వచ్చిందని మీరు మీరు ఏమైనా అడిగారా? పోనీ ఒక్కరికైనా?
ఇవ్వలేదు, రాలేదు.
ఇప్పటికి కూడా మూడు ఎకరాలు నాలుగు ఎకరాలు పొలం వాళ్ళకి రైతు బంధు ఇవ్వలేదు సార్. ఈవెన్ మనం మా ఊర్లో కానీ మా మా పల్లెల్లో మా గూడాల్లో కూడా మీరు గమనిస్తే ఎంతోమందికి రైతు బంధు పడలేదు.
ఎంతోమందికి వాళ్ళకు రావాల్సిన పెన్షన్ డబ్బులు సమయానికి ఇవ్వలేదు. ఇప్పుడు ఏమంటే ఎలక్షన్ కూడా పడిపోయింది, ఆగిపోయింది అంటున్నారు. ఇది పరిస్థితి. మేము కూడా నమ్మి మేము కూడా మేము మేము కూడా నమ్మేమండి వాళ్ళకి, మేము కూడా ఓట్లు వేసిన వాళ్ళమే congress పార్టీకి, కాదని కాదు. కానీ పరిస్థితి ఇప్పుడు ఏంది, వాళ్ళు చెప్పిన మాట వేరు, వాళ్ళు చేసిన పని వేరు. ఇప్పుడు ఏమంటున్నారు, రేపు మీరు పద్నాలుగు సీట్లు గెలిపిస్తేనే మీకు స్కీమ్లు వస్తాయంటే దానికి ఏంటి సార్ నమ్మకం? ఏమో నమ్మకం దాన్ని చెప్పడానికి. వ్యతిరేకత ఎప్పుడు ఉంటుంది, వచ్చేసింది, ఇంకా ముందుంది. త్వరలో మళ్ళీ అసలు కేసీఆర్ గారు వెళ్ళిపోతే బాగుండు అనుకున్నాం, కానీ ఇప్పుడు కేసీఆర్ గారు ఉంటేనే బాగుండు అనుకుంటున్నాం.